Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వ్లాగ్ అయితే after my chikungunya fever and before the Vinayaka Chavithi, అంటే మిడిల్లో ఏంటి ఫ్లడ్స్ ఫ్లడ్స్ టైంలో అని అనమాట. ఇది ఆ రోజు వచ్చేసరికి సండే అండి. సండే అయితే కొంచెం అదే ఫీవర్ అది తగ్గింది కదా, సో ఆ రోజు అయితే వ్లాగ్ తీద్దామని తీసానమాట. సో అయితే హాఫ్ డేనే తీసాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇలాగ వరదలు వచ్చి అది ఇది అని తెలియగానే న్యూస్ నాకు ఇంకా టెన్షన్కి చెప్పా కదా మా వాళ్ళందరూ అటువైపు ఉన్నారని, టెన్షన్కి ఇంకా ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను. సో మధ్యాహ్నం దాకా తీసింది అయితే నేను అప్లోడ్ చేశాను. ఇక్కడైతే పెద్ద పాప అయితే మ్యాథ్స్ చేసుకుంటోందండి. వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారు కదా, సాటర్డే ఇచ్చేసారు. ఇంకా మండే ఉందో లేదో తెలియదు. సో సండే వర్క్ అయితే చేస్తుంది. ఇక్కడ ఏంటంటే మన ఆడవాళ్ళకి ఒక్కొక్కసారి సమస్య వస్తుందండి, పెద్ద సమస్య. ఏంటా అంటారు, అది ఏం వంట చేయాలి అని. అన్నీ ఉంటాయి, అన్ని కూరగాయలు ఉంటాయి, ప్రావిజన్స్ కూడా అన్నీ ఉంటాయి. సో ఏం చేయాలా ఏం చేయాలని అర్థం కాదు. సో అక్కడ అలాగే నేను ఆ డబ్బాలు అవి ఇవి అటు ఇటు సర్దుతూ ఆలోచిస్తున్నాను. పని అయితే వేరే చేస్తున్నాను, మైండ్లో అయితే వంట గురించి ఆలోచన. సో ఏం చేయాలనేది ఒక ఐడియా వేసుకున్నాను, స్టార్ట్ చేశాను. ఒక మామిడికాయ అయితే తీసుకున్నాను. ఇక్కడ పప్పుకి పెడుతున్నాను అనమాట. కొంచెమే పప్పు వేసాను, ఎందుకంటే నైట్ మోస్ట్లీ టిఫినే చేస్తారు అందరూ కూడా. సో ఎందుకు వేస్ట్ అని చెప్పేసి ఒక హాఫ్ మాత్రమే తీసుకున్న, హాఫ్ని కూడా వేరే ఐటెం చేశానమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అయితే ఏంటంటే మా ఇంట్లో మేము మటుకు మా ఐదుగురికి చేసుకునేటప్పుడు నేను లిమిటెడ్గానే చేస్తానండి. అంటే కొద్దిగా, అంటే వీళ్ళు బాక్సులు పెట్టేసిన తర్వాత మా గారు తిన్నాగా నేను తింటాను కాబట్టి కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, అడ్జస్ట్ అయిపోతాం. మీరు కూడా అంతే కదా, ఆడవాళ్ళు ఎవరైనా అంతే కదా. అయితే ఇంటికి ఎవరైనా వచ్చినా రిలేటివ్స్ కానీ ఎంత దగ్గర వాళ్ళు అవనివ్వండి, దగ్గర వాళ్ళైనా దూరం వాళ్ళైనా ఎవ్వరు వచ్చినా కానీ నా చెయ్యి కొంచెం పెద్దదేనండి. అంటే కొంచెం నాకు ఎందుకంటే చిన్నప్పటి నుంచి అది అలవాటు అయింది. చిన్నప్పుడు కొంచెం మా మదర్ ఫాదర్ ఎలా నేర్పించారంటే ఇంటికి వచ్చిన వాళ్ళని అర్ధాకలితో ఉంచకూడదని, లేదంటే లేదు అయ్యో కొంచెమే ఉంది అనే ఫీల్ రాకుండా అయితే వాళ్ళు పెంచారనమాట. సో ఇంకా నాకు అదే అలవాటు అయింది. చెయ్యి కొంచెం నాది పెద్దదే. అంటే ఎంత దగ్గర వాళ్ళు వచ్చినా మొహమాటానికి వాళ్ళు ఏమంటారు, అడ్జస్ట్ అయిపోదాం అంటారు. బట్ నాకు అది మనసుకి తృప్తి అనిపించదు. ఎవరైనా వస్తే మాత్రం ఖచ్చితంగా కొంచెం ఎక్కువ ఎక్కువే చేస్తా. ఇన్ కేస్ మిగిలితే నైట్ తినచ్చు, లేదంటే ఒకటి రెండు కర్రీస్ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే అయినా కూడా ఎవ్రీడే అలా చెయ్యము. చెప్పా కదా ఎవరైనా వచ్చినప్పుడు అవి ఏంటంటే ఏదో వేస్ట్ చేసేస్తుంది అని అనుకో, ఎవరైనా వచ్చినప్పుడు గబుక్కుని అట్లా చూసి అలా అనుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఎవరిని మనం అర్ధాకలితో ఉంచకూడదండి, అడ్జస్ట్ అయ్యేటట్టు ఉంచకూడదు, కడుపు నిండానే పెట్టాలి ఇంటికి వచ్చిన వాళ్ళకి. సో అది అన్నమాట విషయం. మీలో ఎంతమంది మీకు కూడా ఇలాగే జరుగుతుందా? అంటే ఆడవాళ్ళు ఎవరైనా రోజు కొంచెం ఒకవేళ కర్రీ మిగిలిపోయినా ఏ చట్నీయో పెరుగు వేసుకుని కూడా తినేస్తామండి. సో ఇదిగోండి మిగిలిన హాఫ్ చెక్క మామిడికాయ అయితే చూడండి, మామిడికాయ, వంకాయ, టమాటా, ఒక్క ఉల్లిపాయ వేసి పులుసు పెడుతున్నాను. ఉల్లిపాయలు కూడా అసలు ఈ వర్షాలకి ఎక్కువ బాగాలేదండి, అప్పుడు తక్కువే ఉన్నాయి. సో అలాగా లిమిటెడ్గా చేసిన వంకాయలు కూడా ఒక ఐదో ఆరో తీసుకుని ముక్కలు చేశాను. పెద్ద వంకాయలు ఉన్నాయన్నమాట, ఒక రెండు టమాటాలు ఉన్నాయి. సో కూరలు కూడా అంత బాగుండట్లేదు. ప్లస్ ఏంటంటే ఇంకా నాకు ఫీవర్ రావడం, తర్వాత దానివల్ల కొంచెం ఇంట్లో కూరగాయలు అవి కూడా చూసుకోలేదు వీళ్ళు. సో అన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయి, మనం వీలుగా చేసింది వేరు కదా, ఎలా అయినా ఆడవాళ్ళు చేసింది వేరు కదా. సో అన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయన్నమాట. సో అది అడ్జస్ట్ చేసేద్దాంలే అన్నట్టు చేసేస్తున్నా. ఏం లేదు, పులుసు చాలా బాగుంటుంది. మామూలుగా మనం తాలింపు వేసేసుకుని ఈ ముక్కలన్నీ వేసేసుకోవడమే. వంకాయ, మామిడికాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి చీల్చి వేసుకుంటే బాగుంటుంది. వేసేసి జస్ట్ పసుపు వేసేసి మూత పెట్టాలి. ఉప్పు అప్పుడే వేయకూడదు. చింతపండు అక్కర్లేదు, ఇంకా మామిడికాయకి చింతపండు ఎందుకు అక్కర్లేదు. కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకి కొంచెం మీడియంగా వస్తుంది. అస్సలు వాటర్ పోయకపోతే కూరలాగా అవుతుంది. అలా కాకుండా కొంచెం వాటర్ పోసి తర్వాత లాస్ట్లో ఉప్పు కారం వేసుకుంటే బాగుంటుంది. సో మామిడికాయ పప్పు పెట్టాను, అది పెట్టాను. తర్వాత ఇంకా ఉల్లిపాయలు అయితే ఇంకా రెండో మూడో ఉన్నాయండి, మళ్ళీ పాడైపోతాయేమో అని వాటిని కట్ చేసి హాఫ్ హాఫ్ బాగున్నాయి అన్నిట్లో. ఆ బాగున్నవి తీసి ఏం చేస్తున్నాను, ఉల్లిపాయ కారం. ఈ కారం పొడి ఏంటంటే ఆల్రెడీ అంతకుముందు నేను ఏదో పచ్చడికి, కొబ్బరి పచ్చడికో దేనికో మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అవి వేయించి కారం చేసి పెట్టాను. అది కొంచెం ఎక్కువే చేశాను, అది కొంచెం డబ్బాలో ఉంచాను అనమాట, ఎప్పుడైనా యూజ్ అవుతుందని. ఇంకా ఆ కారంలో అంటే అది ఉప్పు కూడా వేసాను. ఆ కారంలో కొంచెం చింతపండు, పసుపు వేసి రోట్లో దంచుతున్నాను అనమాట. దాంట్లో ఆ ఉల్లిపాయ ముక్కలు వేసేసి దంచేస్తాను. ఉల్లిపాయలు అట్లా ఉంచేద్దామంటే చెప్పా కదా హాఫ్ హాఫే బాగున్నాయండి, మళ్ళీ అవి వేస్ట్ చేయడం ఎందుకు, ప్లస్ అలా ఉంచేస్తే మిగిలిన హాఫ్ కూడా మెత్తబడిపోతాయి, పాడైపోతాయని ఉల్లిపాయ కారంలాగా చేశాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. కొద్ది కొద్దిగా కూరలున్నా మనం రెండు మూడు ఐటమ్స్ చేసేసుకోవచ్చు. చెప్పాను కదా, ఎవ ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు, ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. మనకి మనమే అన్నప్పుడు ఎవరైనా కామన్ అంతేలేండి, మనకి మనమే అన్నప్పుడు కొద్దిగా అటు ఇటుగా అడ్జస్ట్ అయిపోతాము. సో చెప్పా కదా, ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం నాది పెద్ద చేయ భయం అండి నాకు, సరిపోలేదు లేదు అనే మాట వస్తే అంటే వాళ్ళు ఏమనుకుంటారని కాదు, నాకు ఫీల్ అలాగా నెగిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంది, అయ్యో వాళ్ళకి పెట్టలేకపోయామే అని. సో అందుకని కొంచెం పెద్ద చేయి ఎక్కువే చేస్తాను. సో అక్కడ పప్పులో తాలింపు అయితే వేసేసాను. మళ్ళీ మధ్యలో వచ్చి ఈ పచ్చడి అయితే నూరుతున్నాను. రోల్ అండి ఇది మాత్రం మనం చాలా చాలా పనులన్నీ చేసుకుంటున్నాం కానీ పెద్ద రోలు ఒకటి కొనుక్కోవట్లేదు, కొనుక్కోవాలి. పెద్ద రోట్లో అయితే పచ్చళ్ళు కొంచెం ఎక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. అయితే ఇదే కొంచెం ఉల్లిపాయలకి సరిపడే కారం పొడి వేసి చేశానన్నమాట పచ్చడి. ఇది కూడా వస్తుంది మార్నింగ్ ఈవినింగ్. ఇది దోశల్లో కూడా నంచుకోవచ్చు అండి, ఇడ్లీలో కూడా నంచుకోవచ్చు, బాగుంటుంది. కొంచెంగా చేశాను, ఇంకా ఆ రోజు లంచ్లోకి సరిపోతుంది, కొద్ది గొప్ప ఉన్న ఇంకా నైట్ టిఫిన్లో కొంచెం నంచేసుకోవచ్చు అన్నట్టు చేశానన్నమాట చిన్న రోట్లో అయితే. ఈ రోలు కిచెన్ రోల్ అయితే కొద్ది కొద్దిగా చేసుకోవడానికి అయితే బాగా యూజ్ అవుతుందండి. పెద్ద రోలు కొంచెం ఎక్కువ మనం ఎక్కువ పచ్చళ్ళు చేసుకున్నా, కంది పచ్చడి రుబ్బుకున్నా పెద్ద రోలు అయితే బాగుంటుంది. సో ఇంక ఇక్కడ పచ్చడి పని అయితే అయిపోయింది. ఈలోపు మన పులుసు ఏం చేస్తుందో చూద్దాము. పులుసుని అయితే సిమ్లో పెట్టానండి. కొంచెం ఆరామ్సే హాలిడే అప్పుడు ఏంటంటే వంట అది నేను సిమ్లో పెట్టే చేస్తాను, హర్రీ బర్రీగా కాకుండా సిమ్లో పెట్టే చేసుకుంటాను. సో ఇక్కడ పులుసు అయితే స్మెల్ మాత్రం అద్దరిపోతుంది. మీకు వీడియోలో స్మెల్ రాదులేండి కానీ టేస్ట్ కూడా తెలియదు. అలాంటి గ్యాడ్జెట్ కూడా వస్తే బాగుండండి ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనకి. కనిపిస్తాయి కానీ కనిపిస్తాయి వినిపిస్తాయి కానీ టేస్ట్ స్మెల్ ఇంకా తెలియవు కదా. చూద్దామేమో ఫ్యూచర్లో రోబోల కాలం వచ్చినప్పుడు అది కూడా వస్తాయేమో. సో ఇంకా పులుసు కూడా అయిపోయింది. పక్కన రైస్ కూడా పెట్టేశాను, రైస్ అయిపోయింది వేడిగా. ఇంకా ఇదిగోండి చూడండి, పప్పు కొంచెమే ఉంది కదా, అంటే సరిపోతుంది ఆ పూటకి, మా ఫైవ్ మెంబర్స్కి సరిపోతుంది అనమాట. సో పప్పు పచ్చడి పులుసు సింపుల్గా అయితే సింపుల్గా ఏందిలేండి, మూడు ఐటమ్స్ కదా, అలా లాగేసాం. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంక ఈ న్యూస్ తెలిసి అయితే నేను ఇంక ఈవినింగ్ వీడియో అస్సలు తీయలేదండి. సో ఇంకంతవరకే తీసానన్నమాట. మా తెలిసిన వాళ్ళు అయితే పెట్టారు వాటర్ వచ్చే వాళ్ళ ఇంటి దగ్గర కానీ. సో అది అనమాట వీడియో. ఇంకా చిన్న వీడియోనే ఉంది కదా, పోస్ట్ చేసేద్దామని చేసేసానమాట. సో ఈరోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి లైవ్ ఉంటుందండి, లైవ్కి అయితే వచ్చేయండి. సో వీలున్నంత మటుకు అందరు రావడానికి ట్రై చేయండి లైవ్. ఓకేనా అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి comment
Signing
Signing off Sai
చేయండి.
off Sai Syamala Collections and Vlogs.
Syamala Collections and Vlogs.
Thank you for watching.
Thank you for watching.
We'll meet in the next video.
Will meet in the next video.